Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ప్రతి రైతు ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని ఉండాలని, అదేవిధంగా వారి గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ఆమోదాన్ని అయితే వ్యక్తపరచడం జరిగింది. అంతేకాకుండా గతంలోనే రైతు రుణమాఫీ జమ చేయాలన్న విషయం అయితే వాస్తవమే, కానీ ఏపీలో డబ్బులు లేనందువలన ప్రతి రైతుకి రైతు రుణమాఫీ జమ చేయలేకపోవడానికి కారణమని ప్రత్యేకంగా వెల్లడించారు. ఇప్పుడు అమౌంట్ని అయితే జమ చేయబోతున్నట్లు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. వీడియోలకు వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ తెలియజేశారు. ఈ క్రాప్లో మరి ఈకేవైసీలో నమోదై ఉండి అప్లై చేసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు, ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోకపోయినా ప్రతి ఒక్క రైతు అప్లై చేసుకొని ఉంటే అమౌంట్ అనేది పడుతుందా లేదా అని చాలామంది రైతులకైతే సందేశంగా ఉంది. కాకపోతే ఈకేవైసీ క్రాప్ చేయించుకున్న రైతులకు మొదటగా అమౌంట్ అనేది జమ చేయబోతున్నట్లు, అదేవిధంగా అప్లై చేసుకొని ఉండాలని ప్రత్యేకంగా వెల్లడించారు. త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేస్తామన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా ప్రతి ఒక్కరికి మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our.